Congress ప్రభుత్వం రైతులందరికీ రుణమాఫీ చేయాలని వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ కుంటయ్య తెలిపారు. 30% మంది రైతులకు మాత్రమే రుణమాఫీ అయిందని, మిగతా 70% మంది రైతులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను చిన్నచూపు చూడవద్దని మండిపడ్డారు. 6 గ్యారంటీలను ప్రజలకు అందించాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం హయాంలో రైతులందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందాయన్నారు.
మన రైతు రుణమాఫీ దాని మీద ధర్నా చేయడం జరిగింది. కావున కాంగ్రెస్ ప్రభుత్వము రైతులకు రుణమాఫీ 30% కూడా చేయలేకపోయింది. గత ప్రభుత్వము 10 సంవత్సరాలు రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి రైతు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, వడ్లు కొనుగోలు కానీ రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా గత ప్రభుత్వము మంచిగా రైతులను గుండెల్లో పెట్టి చూసుకున్నది. ఈనాటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 30% కూడా రుణమాఫీ చేయలేకపోయింది. మేము 30% రుణమాఫీ చేసి మేము 100% చేసినాం, 100% చేసినాం అని అంటున్నారు. అదే కాంగ్రెస్ ఇలాకాలలోనే మొత్తం ధర్నాలు జరుగుతున్నాయి. ఎక్కడ కూడా రుణమాఫీ కాలేదు, 2 లక్షల రుణమాఫీ కాలేదు. ప్రతి ఊర్లో కూడా ఎవరికి కూడా రుణమాఫీ చేయలేదు.